అక్క కూడా నీ దగ్గర నొప్పులు
ఆమె మామూలుగా ఆమె ఉండేది, ఆవిడ కూడా నీకు వచ్చి నీ కాళ్ళు నొప్పులా, ఓ నాకు వస్తాయా అంటే ఇది వచ్చి అమ్మ స్టార్ట్ అవుద్ది.
నాకు వచ్చేస్తా.
చాలా మంది అంటారు షుగర్ టీ తాగ షుగర్ తక్కువ ఏంటి సార్, నాకు షుగర్ ఉంది, నాకు బీపీ ఉంది, అన్నీ ఉంటాయమ్మా. ఈ షుగర్ బీపీలు భయపడాల్సింది ఏంటంటే ఇది కాదు. ఒక రైల్వే స్టేషన్లో ఒక ట్రైన్ కోసం అందరం కూర్చున్నాం. పలా ఐదో నెంబర్ ప్లాట్ఫారం మీదకి హైదరాబాద్ వెళ్ళవలసిన ఎక్స్ప్రెస్ కొద్ది క్షణాల్లో వస్తుంది అన్నాం. అప్పుడు మనం బ్యాగులు తీసుకుని ఐదో నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్తాం లేదా? వెళ్తాం కదా. అట్లే మీకు షుగరు, బీపీలు, బెడ్ ప్రెషర్లు, మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి అనుకోండి, భగవంతుడు సిగ్నల్ ఇచ్చాడు, మీరు కొద్ది క్షణాల్లో భగవంతుడి దగ్గర వెళ్ళబోతున్నారు,
రెడీగా ఉండండి,
మీరు కొన్ని అలర్ట్గా ఉండి ఈ ఉరుకులాట పొరుగులాటలు కొంచెం ఆపండి, అత్తాగోడ సీరియల్ కొంచెం ఆపండి,
భగవంతుడి దగ్గర కూర్చోండి.
భగవంతుడి దగ్గర కూర్చోండి అని సిగ్నల్ ఇస్తున్నాడు. అమ్మ కొద్ది క్షణాల్లో మీకు షుగర్ రాబోతుంది కాబట్టి కొంచెం ఈ ఎంత ఖాళీ చేస్తావు, ఈ ఈ ఖాళీ చేస్తావు కాబట్టి ఇక్కడ నుంచి నవ్వటం స్టార్ట్ చేయాలి.
ఈ ఇల్లు కాదు, కొత్త ఇంటికి వెళ్తాం,
ఓహో ఆ భగవంతుడికి వెళ్తున్నావు కాబట్టి నాకు షుగర్ వచ్చింది, కొన్నాళ్ళు వెళ్ళిపోతున్నాను, అక్క బాగున్నావా, తిట్ల ఆవిడ దగ్గరికి వెళ్ళి కాళ్ళు నమస్కారం పెట్టండి, నువ్వు బాగుండమ్మా దీవించండి, నేను వెళ్ళిపోతున్నాను కదా, భగవంతుడికి వెళ్తున్నా, భగవంతుడికి వెళ్ళి భూమి మీదకి వెళ్ళి ఏం చేశారు అని అడిగినప్పుడు ఏం చెబుతావు?
భగవంతుడికి వెళ్తున్నాం.
నా కోడ చేసిందంటే మా వాడు తిట్టాడండి, ఈ కంప్లైంట్ ఇస్తావా? అందరు దీవించు, మీరు బాగుండండి, నవ్వుతూ ఉండండి, ఏమి లేదు ఈ కొంచెం నాటకం అని నవ్వుతూ అందరి దగ్గర మాట్లాడతారు అనుకోండి, ఇది ఆత్మస్థితి. వెళ్ళేటప్పుడు హాస్పిటల్ మనసులో కొట్టుకుని కాపాడండి డాక్టర్ గారు, ఎట్లయినా కాపాడండి అన్నారు అనుకోండి, అప్పుడు అంటాడు, నేను అనుకుంటున్నా డెబ్బై ఎనభై సంవత్సరాలు బతికేవు, నువ్వు ఏం తెలుసుకోలేదు, ఇంకా రెండు మూడు సంవత్సరాలు బతుకుతాము, ఈ రెండు మూడు సంవత్సరాలు ఏం తెలుసుకుంటావు నువ్వు? అడుగుతున్నా నేను. హాస్పిటల్ హాస్పిటల్ పట్టుకుని డాక్టర్ని కాపాడాలి సార్, ఎట్టయితే దేవుడు సార్ అంటుంటారు. మనిషి పుట్టినప్పుడు ఏడవాలి, మరణించేటప్పుడు నవ్వాలి, ఆత్మస్థితి.
అది ఆత్మస్థితి. కాబట్టి మనం అందరం
పుట్టినప్పుడు పిల్లడు పుట్టినప్పుడు ఏడవలేదంటే అందరూ కొట్టి ఏడిపిస్తారు. పాపం అతనికి ఏం తెలీదు, అమ్మ ఎవరో తెలీదు, నాన్న ఎవరో తెలీదు, అతను నడవాలో తెలీదు, అన్నం తినాలో తెలీదు, వాడు ఏడవాలి, వాడు రూల్స్. డెబ్బై ఎనభై సంవత్సరాలు ఈ ప్రపంచంలో తిరిగి ఇద్దరు పిల్లలు కనేసి జాబులు గీబులు అన్నీ చేసేసి లాస్ట్లో పోతుంటే అని ఏడుస్తుంటే అంటే ఈ నాటకంలో నిద్రపోయేవారు. ఇన్ని చూసిన తర్వాత నీకు ఏడుపు వస్తుందా?
మొన్న మొన్న మా బ్రదర్ తోటి నేను మొన్న ఒక అనుకున్న పొద్దున్న ధ్యానం అనుభవం వచ్చింది. ఈ దేహం నశించేటప్పుడు కానీ ఒక మనిషి బాధపడ్డాడంటే అతనంత వీక్నెస్, అంత పనికిమాలిన మనిషి ప్రపంచం ఉండదు నాకు అర్థమవుతుంది.
ఏం లేదు తల్లి, మనసు లోపల ఉంటే దేహ దేహ మమకారం ఉంటుంది, మనసులో ఉంటే సంసార మమకారం ఉంటుంది, మనసులో ఉంటే ప్రపంచ మమకారం ఉంటుంది, మనసులో ఉంటే దేహ మమకారం ఉంటుంది. ఆత్మస్థితిలో ఉంటే ఏమీ ఉండదు.
ఏమంటే కృష్ణుడిలాగా మనకి కిరీటం పెట్టుకొని, బ్లూ రంగు వేసుకొని, రాముడిలాగా ఎల్లు కొట్టుకొని, జీసస్ లాగా గొర్రె పిల్లలు పెట్టుకొని ఆత్మస్థితి అట్లా కనిపించదు.
నువ్వు ఫీల్ అయ్యేవి.
నువ్వు ఫీల్ అయ్యేది ఆత్మస్థితి అంటే ఇలా ఉండదని చెప్పేది కాదది. మీ అంతటా మీరు ఫీల్ అయ్యేది. మీ మొక్కలో చిరునవ్వే ఆత్మస్థితి.
అంతే.
మీ కోళ్ళు, మీ అత్తో, మీ పక్కింటి వాళ్ళు తిట్టినప్పుడు నువ్వు ఆ తిట్టుని యాక్సెప్ట్ చేసుకొని మొక్కలు చిరునవ్వు ఆత్మస్థితి. నన్ను తిట్టిందని కోపడితే మనస్థితి. అందుకని ప్రతి క్షణం నువ్వు ఆత్మస్థితిలో జీవించాలంటే పొద్దున్న లేచిన కాడి నుంచి కృతజ్ఞ భావంతో జీవించాలి, thanks భావంతో జీవించాలి. ప్రతి క్షణం మొక్కలో చిరునవ్వు కనిపించాలి. ఇది ఆత్మస్థితి.